పూర్ణం బూరెలు చేసుకునే విధానము చెప్తున్నా. ఫస్ట్ శనగపప్పు కడిగి నానబెట్టుకోవాలి. ఒక పది నిమిషాలు నానబెట్టుకున్న తర్వాత గిన్నెలో కానీ కుక్కర్లో కానీ ఉడకబెట్టుకోండి. మెత్తగా ఉడకబెట్టుకొని పక్కకు పెట్టుకోండి. బెల్లము పొడి చేసి ఒక గిన్నెలో వేసి సిమ్ములో పొయ్యి మీద పెట్టాలి. బెల్లం కరిగే కరిగేంత వరకు మనం గ గరిటెతోటి పప్పు మెత్తగా చేసుకొని బెల్లం కరిగిన తర్వాత ఈ పప్పు అందులో వేసుకొని కలుపుకోవాలి. బాగా దగ్గరికి ముద్దగా వచ్చేంత వరకు కలపాలి. మీకు ఈజీగా చేసుకునే విధానం చూపిస్తాను. ఇట్లా గట్టిగా అయ్యేంత వరకు కలుపుతూనే ఉండాలి. కలుపు ఇంతలోపు బియ్యము ఒక గిలాస ఒక గిలాస మినపప్పు సరిసమానంగా పోసుకొని నానబెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్న తర్వాత మిక్స్ చేసుకొని పిండి పట్టిన తర్వాత కూడా ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఈ పూర్ణము చిన్న చిన్న ముద్దలు చేసుకొని పిండిలో వేసుకోవాలి. పిండిలో వేసి వేసుకొని పిండిలో వేసుకున్న తర్వాత పొంగనాల పీట పెట్టుకొని పొంగనాల పీటలో చేసుకోవాలి. కడాయిలో అయితే మీకు నూనె వేస్ట్ అవుతుంది, అవి సరిగ్గా రావు. ఈ పొంగనాల పీట అయితే కరెక్ట్ వస్తాయి, ఎక్కువ టెన్షన్ లేకుండా వస్తాయి. స్పూన్తోని ఒక్కొక్కటి అది ఫస్ట్ నూనె పోసుకున్న తర్వాత ఒక్కొక్కటి స్పూన్తోని వేసుకోవాలి. ఇట్లా వేసుకునే ఏంటంటే మీకు ఖరాబ్ కావు, మంచిగా రౌండ్గా వస్తాయి. కడాయిలో అయితే కొందరికి చేయనికి రాదు, డీప్ ఫ్రై చేయడానికి రాదు. ఇట్లయితే ఈజీగా వస్తాయి. తర్వాత పైనుంచి పిండి ముద్దలు వేసుకున్న తర్వాత పైనుంచి కొంచెం ఆయిల్ పోసుకోవాలి. పోసుకొని అవి కాలిన తర్వాత తిరి ఇట్లా ఉల్టా చేసుకొని వేసుకోవాలి. ఉల్టా రెండు దిక్కుల కాలిన తర్వాత మంచిగా ఎర్రగా కాలిన తర్వాత మీకు డీప్ ఫ్రై ఎట్లా చేసుకుంటారో అలాగే వస్తాయి. టేస్ట్ కూడా అదే విధంగా ఉంటుంది. తీసుకొని పక్కకు పెట్టుకోండి. మీకు ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుంది, ఈజీగా కూడా అయిపోతుంది. ఇగమ్మా చాలా బాగుంటాయి, ఒకసారి ట్రై చేయండి.